Hi friends, welcome to ismart Aruna vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి జర్నీ వ్లాగ్ అనమాట. జర్నీ వ్లాగ్ అంటే ఫ్యామిలీ అందరం కలిసి Hyderabad ట్రిప్కి అయితే వెళ్ళామండి. మా జర్నీ అంతా ఎలా సాగింది, అలాగే Hyderabad వెళ్ళిన తర్వాత మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది కొన్ని వీడియోస్ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇప్పుడైతే టైం వచ్చేసి మధ్యాహ్నం మూడు అయిందనమాట. ఇంకా అన్నీ సర్దేసుకుని మేమైతే Hyderabad ట్రిప్కి బయలుదేరాము. ఏంటి హాలిడేస్ అయిపోయాయి ఇప్పుడు ట్రిప్కి వెళ్తున్నాము ఏంటి అనుకుంటున్నారా? మా పెద్ద అబ్బాయికి సీఏ ఇంటర్ ఎగ్జామ్స్ అయ్యాయి కదండి. ఆ ఎగ్జామ్స్ కోసం అయితే మేము సమ్మర్లో ఎక్కడికి వెళ్ళలేదు. నేను కూడా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఉండలేదు కదా, ఒక త్రీ డేస్ అయితే ఉండి వచ్చేసాము. ఆ ఎగ్జామ్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ ఎగ్జామ్స్ అయ్యే వరకు కూడా మేము ఎక్కడికి కూడా ట్రిప్ అయితే వెళ్ళలేదు. ఇంక సీఏ సీఎంఏ ఇంటర్ ఎగ్జామ్స్ అయితే పూర్తయ్యాయి. మళ్ళీ ఆ రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంక ఈ టైంలో కొంచెం గ్యాప్ అయితే దొరికింది. ఇంక దానికోసమని ఇప్పుడు Hyderabad ట్రిప్ అయితే వెళ్తున్నాము. ఎప్పటి నుంచో వెళ్ళాలి అని అనుకుంటున్నాము. ఇంక ఇప్పటికైతే మాకు ట్రిప్ అయితే వెళ్ళడానికి టైం అయితే దొరికిందండి. ఇంక గోదావరి ఎక్స్ప్రెస్కి అయితే మేము రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. ఈ ట్రైన్ వచ్చేసి వైజాగ్లో ఫైవ్ టెన్కి అయితే స్టార్ట్ అవుతుంది. అసలే వర్షాకాలం, మా Hyderabad ట్రిప్ అంతా కూడా ఎలా సాగుతుందా అని అయితే నేనైతే భయపడ్డానండి. ఇంకెలా అయితేనే ఇప్పుడు వైజాగ్ నుంచి అయితే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. వెళ్ళిన తర్వాత వర్షాలు ఏమీ రాకూడదు అనుకుంటానే నేనైతే బయలుదేరాను. ఇంకా ట్రైన్లో జర్నీ అంటే ఎలా ఉంటుంది, ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కూర్చుంటే ఇంకా మేమైతే బిజినెస్ గేమ్ అయితే ఆడుకుంటున్నామండి టైంపాస్ కోసం. ఇంకా అలా సాయంత్రం ఎయిట్ అయ్యేసరికి అయితే అనపర్తి వచ్చింది. అనపర్తి స్టేషన్ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇక్కడైతే ఈ స్టేషన్ నుంచి అమ్మ నాన్న కూడా వస్తున్నారండి. అమ్మ నాన్న అలాగే అత్త మాయ అందరూ కూడా ఈ ట్రిప్కి అయితే వెళ్తున్నాము. నైన్ మెంబర్స్ కలిపి మేమైతే ట్రిప్కి వెళ్తున్నాము. మేమైతే వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యాము. అమ్మ వాళ్ళందరూ కూడా ఈ అనపర్తి స్టేషన్లో అయితే ట్రైన్ ఎక్కుతున్నారండి. ఇంకా మార్నింగ్ అయ్యేసరికి మేమైతే సికింద్రాబాద్ అయితే చేరుకున్నాము. అంటే మేము సికింద్రాబాద్ నుంచి అయితే డైరెక్ట్ metro ఉంటుంది కదా అని చెప్పి సికింద్రాబాద్ స్టేషన్కి అయితే రిజర్వేషన్ చేయించుకున్నామండి. మార్నింగ్ మేము సికింద్రాబాదు స్టేషన్కి వెళ్ళేసరికి లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. నాకైతే భయం పట్టుకుంది, ఏమో ఏదైనా చూడడానికి అవుతుందో లేదో ఈ వర్షం ఏంటి అని అనిపించిందండి. ఇదే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనమాట. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు, కానీ నాకెందుకో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కన్నా కూడా వైజాగ్ రైల్వే స్టేషన్ ఇంకా పెద్దగా ఉంటుంది, ఇంకా నీట్గా ఉంటుంది అని అనిపించిందండి. ఇక్కడ చూడడానికైతే జనాలు ఎక్కువగా ఉన్నారు, కానీ స్టేషన్ అయితే అసలు ఏం డెవలప్ లేదనమాట. నాకైతే ఎక్కడ కూడా నీట్గా ఉన్నట్టయితే ఏమీ అనిపించలేదండి. చూసారు కదా, జనాలు ఎక్కువ కానీ ఎక్కడ కూడా ఏమీ డెవలప్ లేదనమాట. ఎక్కడ కూడా షెడ్లు అయితే వేసి అయితే ఏమీ లేదు. ఇప్పుడైతే డెవలప్ చేస్తున్నారని మా వారు అంటున్నారు. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అన్నీ కూడా చెప్పులు, బ్యాగులు, బట్టలు అన్నీ కూడా ఇక్కడ మనకి రైల్వే స్టేషన్ బయటే అమ్ముతున్నారండి. అయితే మేము స్టార్టింగ్ అయితే ముందు రూమ్కి వెళ్ళిపోదాం అనుకున్నాము. అయితే మళ్ళీ రూమ్కి వెళ్ళి ఇవన్నీ తిరిగి మళ్ళీ రావాలంటే మళ్ళీ బ్యాక్ రావాలి అని చెప్పి ఇక్కడే బస్సు ఎక్కేసి అయితే మేము ఇప్పుడు చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. డైరెక్ట్గా మనకి రైల్వే స్టేషన్ నుంచి మెహదీపట్నం ఎక్ వెళ్తే అక్కడ నుంచి మెహదీపట్నం నుంచి మనకి చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే డైరెక్ట్ బస్సు అయితే ఉంటుందటండి. అందుకే రైల్వే స్టేషన్ నుంచి మెహదీపట్నం వచ్చాము. మెహదీపట్నం నుంచి చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మాకు ఇక్కడ జర్నీ వచ్చేసి రెండున్నర గంటలు అయితే టైం తీసుకుంది. అయితే ఇంకా మార్నింగ్ మేము ఎక్కడ ఫ్రెష్ అప్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ బాత్రూమ్స్ ఉన్నాయండి, అంటే టాయిలెట్స్ ఉన్నాయి. మనం మనీ ఇచ్చే మనం ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. దేవస్థానం వారు అయితే ఏమీ రూమ్స్ ఏమీ లేవు. బయట మనకి ప్రైవేట్ రూమ్స్, లాడ్జ్ అన్నీ కూడా ఉన్నాయండి. దేవస్థానానికి అయితే ఏమీ లేవండి. వచ్చిన వాళ్ళు ఎవరైనా రావాలి అంటే గుర్తించుకోండి. ఇక్కడ పే అండ్ యూజ్ టాయిలెట్స్ అయితే ఉన్నాయి. మనం అమౌంట్ పే చేసి ఇక్కడ ఫ్రెష్ అప్ అవ్వచ్చు అనమాట. అలాగే లగేజీ వచ్చేసి లగేజ్ కౌంటర్ కూడా ఈ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఎక్కడా లేదండి. మనం కొబ్బరికాయలు తీసుకుంటాం కదా, వాళ్ళ దగ్గర అయితే లగేజ్ పెట్టుకుంటున్నారు. ఎక్కడైనా కొబ్బరికాయ కొన్న వాళ్ళ దగ్గరే లగేజ్ పెట్టుకోవాలి. అలాగే చెప్పులు కూడా కావాలంటే వాళ్ళ దగ్గరే పెట్టుకోవాలండి. ఇదే చిలుకూరి బాలాజీ టెంపుల్ అండి. చూడటానికి చాలా చిన్న గుడే ఉందండి. చాలా famous temple అంట. ఇక్కడ ఏది కోరుకుంటే ఆ కోరిక అయితే నెరవేరుతుందండి. చాలా మందికి నమ్మకం అనమాట. ఇది ఈ స్వామిని వీసా బాలాజీ అని కూడా అంటారంట. ఎవరైనా ఫారెన్ వెళ్ళాలనుకుంటే వీసా రాకపోతే ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే తప్పకుండా వాళ్ళకైతే వీసా వచ్చేదంట. అందుకే ఇక్కడైతే వీసా బాలాజీ అని కూడా ఈ స్వామివారిని అయితే పిలుస్తారటండి. ఇక్కడ స్వామివారి దగ్గర నేను చూపించిన దగ్గర స్టార్ట్ అయ్యి ఒక్క ప్రదక్షిణ అయితే చెయ్యాలండి. మనం ఏదైనా కోరిక కోరుకున్న తర్వాత అయితే పదకొండు ప్రదక్షిణలు అయితే చెయ్యాలంటే, ఇంతకుముందు టెంపుల్ లోపల ప్రదక్షిణలు అయితే చేసేవారటండి. ఇప్పుడు టెంపుల్ చుట్టూ కూడా రోడ్డు మార్గం అయితే ఉంది. ఆ రోడ్డు మార్గం చుట్టూ మనం ప్రదక్షిణ అయితే చెయ్యాలండి. ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది ఒక ప్రదక్షిణ చేయడానికి. చుట్టూ కూడా ఇలాగ మనకి తిరుపతిలో ఎలా అయితే షాపులన్నీ ఉంటాయో ఇక్కడ కూడా అలానే మనం ఏదైనా షాపింగ్ చేసుకోవడానికి షాపులు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మేమైతే ఒక్క ప్రదక్షిణ మాత్రమే చేసాము. అంటే ఏదైనా మొక్కు ఉంటే కనుక పదకొండు ప్రదక్షిణలు చేస్తే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసినట్టండి. అలాగే ఒక్క ప్రదక్షిణ మనం చేసాము అంటే పదకొండు ప్రదక్షిణలు చేసినట్టంట. ఇక్కడ ప్రదక్షిణ విధానం అని చెప్పి మనకైతే ఒక ఫ్లెక్సీ కనిపిస్తుంది చూడండి. ఒక ముందుగా అయితే ఒక ప్రదక్షిణ చేసి కోరిక కోరుకోవాలి. ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి పదకొండు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శనం అయితే చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టిన తర్వాత లోపలికి వెళ్ళాలి. ప్రతి టెంపుల్లోనూ కూడా భార్యాభర్తలు ఇద్దరూ కలిపి దర్శనం చేసుకుంటాం కదా. ఈ టెంపుల్లో అలా కాదండి, లేడీస్కి సపరేట్గా జెంట్స్కి సపరేట్గా క్యూ లైన్లు అయితే ఉన్నాయండి. మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత లేడీస్ అందరినీ కూడా ఒక లైన్లోకి ఎంటర్ చేస్తున్నారు, జెంట్స్ అందరినీ కూడా ఇంకొక పక్క లైన్లోకి అయితే ఎంటర్ చేస్తున్నారు. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఎవరికి వారు కలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ టెంపుల్లో ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే ఈ టెంపుల్లో కూడా ఎక్కడా కూడా హుండీ అయితే లేదండి. మనం కావాలంటే మనకి టికెట్స్ ఇస్తున్నారు. అక్కడ గోదానానికి మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు తప్ప ఎక్కడ అయితే హుండీ లేదండి. లోపల టెంపుల్లో అయితే వీడియో తీయనివ్వలేదండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత శివాలయం ఉంటుంది పక్కన, అది కూడా దర్శనం చేసుకుని ఇలా బయటకు అయితే వచ్చేస్తాము. అన్ని షాపులు అయితే కనిపిస్తాయి. గాజులు అలాగే చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. నాకు ఏది చూసినా కూడా అయితే ఇక్కడ Hyderabad లో అన్ని రేట్లు తక్కువ అని అంటారు కానీ ఏమీ లేదండి. మాకు వైజాగ్లో ఏ రేట్లు అయితే ఉంటాయో నాకు అన్నీ కూడా ఇక్కడ కూడా అదే కాస్ట్ అయితే అనిపించాయి. నేనైతే ఇంక ఇక్కడ ఏమీ షాపింగ్ చేయలేదండి, ఎందుకంటే మాకు అన్నీ కూడా అక్కడ వైజాగ్లో ఈజీగానే దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఫ్రూట్స్ అయితే నేరేడు పళ్ళు, జామ పళ్ళు, అలాగే అన్ని రకాల పళ్ళు కూడా చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయండి. చాలా ఫ్రెష్గా అమ్ముతున్నారు. ఇంకా అలాగే ఇక్కడ నాకు వచ్చేసి గూడు పెట్టినట్టు ఉన్నాయి కదా, పిట్టలు బయటకు వచ్చినట్టు, అవి అయితే నాకు బాగా నచ్చాయి. ఇంకా నేనైతే తీసుకోలేదు, కానీ అసలు అడగలేదు కూడాను ఎంత కష్టం అని చెప్పి. ఇంక ఇక్కడ నుంచి మేమైతే బయలుదేరి మళ్ళీ మెహదీపట్నం బస్సు అయితే ఎక్కామండి. మళ్ళీ చిలుకూరు నుంచి మనం ఎక్కడికన్నా వెళ్ళాలంటే మెహదీపట్నమే వెళ్ళాలి. మెహదీపట్నం నుంచి మళ్ళీ లకడీ కపూర్ బస్సు అయితే ఎక్కాము. ఎందుకంటే లకడీ కపూర్ నుంచి మనకైతే metro దగ్గరగా ఉంటుందని చెప్పారు. అలాగే వైజ్ Hyderabad లో ట్రాఫిక్ చూసారా, చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉందండి. metro వేయడం వల్ల కొంచెం ట్రాఫిక్ అయితే తగ్గింది, కానీ అదే మనం కింద బస్ జర్నీ చేసేలా ఉంటే జర్నీ అంతా కూడా బస్సులోనే గడిచిపోతూ ఉంటుందన్నమాట. అంత ట్రాఫిక్ అయితే ఉంది. అలాగే మేము ఇక్కడికి వచ్చేసి మళ్ళీ లక్డీ కపూర్ అయితే వచ్చామండి. ఇక్కడ metro ఎక్కుదామని చెప్పి ఫస్ట్ టైం అయితే మేము metro ఎక్కబోతున్నాము. నాకైతే చాలా చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. ఇక్కడైతే మనకి స్కానర్ ఉంది, టికెట్ కౌంటర్ కూడా ఉంది. ఇంకా మా అబ్బాయి స్కానర్లోనే మనకి టికెట్స్ అయితే బుక్ చేస్తాడండి. ఇక్కడ అలాగే లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా చెకింగ్ అయితే చేస్తున్నారు. చెక్ చేసిన తర్వాత మన టికెట్ ఉంటుంది కదా, ఆ టికెట్ అయితే ఇక్కడ స్కాన్ చేయాలండి. స్కాన్ చేసిన తర్వాత మధ్యలో రెడ్ కలర్లో ఉంది కదా, అది ఓపెన్ అవుతుంది అనమాట. ఒక్కొక్క టికెట్ స్కాన్ చేస్తే అది ఓపెన్ అవుతుంది. ఆ స్కాన్ చేసినప్పుడు ఆ ఒక్క ఆ టికెట్ ఒకరు కూడా బయటకు వెళ్ళాలి. ఈ వీడియో అయితే డీటెయిల్గా తీసాను, అది ఎక్కడో మిస్ అయిందండి. మళ్ళీ ఇంకొక వీడియోలో ఎక్కడైనా కనిపిస్తే కనుక ఆ వీడియో అయితే యాడ్ చేస్తాను. ఆ స్కాన్ చేసిన తర్వాత అది ఓపెన్ అవుతుంది, అప్పుడు మనం లోపలికైతే వెళ్ళాలండి. ఇప్పుడైతే మేము ఇంకా metro కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇదే లక్డీ కపూర్ metro స్టేషన్ అనమాట. అటువైపు ఒక లైను, ఇటువైపు ఒక లైను ఉంటుందండి. అటు నుంచి వచ్చేది అటువైపు ఆగుతాయి, ఇటు ఇటు నుంచి వెళ్ళేవి ఇటువైపు అయితే ఆగుతాయండి. నేను చూసేటప్పుడు అటువైపు metro అయితే వెళ్తుందండి. నేను చూసిన ఫస్ట్ metro అనమాట ఇది. చాలా ఫాస్ట్గా వెళ్తుంది. ఎలా ఎక్కుతామో ఏంటో అనేసి నేను అనుకున్నాను, కానీ చాలా బాగుందండి metro ప్రయాణం అయితే. ఇంకొక metro రాగానే మా వారిని అయితే పిలుస్తున్నాను, బాబా బాబా రా, ఇలా metro దగ్గర వీడియో తీసుకుందాం, ఫోటో తీసుకుందామని. నాకైతే అంత ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట metro ఎక్కడం అంటే ఏంటి, ఎలా ఉంటుంది అనేసి. ఎప్పుడూ ఎక్కలేదు కదా, ఎక్కే అలా ఎక్కుతూ ఉంటే మనకి అలవాటైపోతుంది. ఇంకెలా అయితే మేము ఎక్కి metro కూడా వచ్చిందండి. metro ట్రైన్ లోపల ఎలా ఉంటుంది అనేది మీకు నేను వీడియో చూపిస్తున్నాను చూడండి. నాకులా చాలామంది ఇప్పుడు వరకు కూడా metro చూసి ఉండరు కదా, ఎవరైనా చూసుంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం metro చూస్తున్నాను.
అలాగే ఈ metro ట్రైన్‌లో ఏంటంటే డోర్స్ కూడా ఆటోమేటిక్‌గా వాటికదే ఓపెన్ అవుతాయి మనకి స్టేషన్ రాగానే. అవి మనం దిగితే దిగిన తర్వాత మళ్ళీ వాటికవే క్లోజ్ అయితే అవుతాయండి. అలాగే Hyderabad సిటీ అంతా కూడా metro స్టేషన్ నుంచి చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడికక్కడ ఎక్సలేటర్లు అయితే ఉన్నాయండి. లిఫ్ట్ కూడా ఉంది. ఎక్సలేటర్ అంటే కొంచెం మందికి భయం ఉంటుంది కదా, అలాంటి వారి కోసం లిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. ఇది మేము ఇక్కడ నుంచి ఏంటంటే లక్డీ కపూర్ నుంచి మళ్ళీ వేరే లైన్కి అయితే మేము మారవలసి వచ్చింది. ఈ metro స్టేషన్లో ఏంటంటే green line, red line, blue line అనేసి ఉంటాయండి. ఒక లైన్ మీదకి మనం ప్రయాణం చేస్తే ఒక దగ్గరికి వెళ్తాము. మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాలంటే మళ్ళీ లైన్ మారవలసి వస్తుందండి. అది metro లో ప్రయాణం చేసే వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది. నేను డైరెక్ట్గా మీకు ఎంత చెప్పినా కూడా అర్థం అవ్వదు. అక్కడ మనకి మ్యాప్ అయితే ఉంటుందండి, metro మ్యాప్. అది చూసుకుంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తే ఏ లైన్ ద్వారా వెళ్ళాలి, రెడ్ లైన్లో వెళ్ళాలా, గ్రీన్ లైన్లో వెళ్ళాలా, లేదంటే ఏ లైన్ నుంచి ఏ లైన్కి మారాలి అనేసి అన్నీ కూడా డీటెయిల్గా ఉంటాయండి. అలాగే మనం వచ్చే స్టేషన్ ఏంటనేది కూడా మనకైతే metro ఆ ట్రైన్లో చెప్తూ ఉంటారనమాట. ఏ మనకి ఎక్కువగా ఎడమ వైపే డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి, అవి కూడా వాళ్ళు చెప్తానే ఉంటారు. నెక్స్ట్ స్టేషన్ ఏంటి అనేది కూడా మనకైతే ఒక వాయిస్ అలా వినిపిస్తూనే ఉంటుందండి. ఇప్పుడు మేమైతే జూబ్లీ హిల్స్ పెద్దమ్మతల్లి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ టై ఈ టెంపుల్ వచ్చేసి ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకైతే ఓపెన్ చేస్తారంట. మేమైతే ఇక్కడికి వచ్చేసరికి టూ థర్టీ అయిందనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాము. ఇంక చిలుకూరు బాలాజీ నుంచి కూడా మేము రూమ్కి అయితే వెళ్ళలేదండి, డైరెక్ట్ పెద్దమ్మతల్లి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంక రూమ్కి వెళ్తే మళ్ళీ ఇవన్నీ ఇటే రావాలి, లేట్ అయిపోతుంది జర్నీ అని చెప్పి. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడైతే కొబ్బరికాయలు తీసుకోవడానికి షాపులు అయితే ఉన్నాయండి. ఇక్కడ కూడా ఎక్కడ కూడా లగేజ్ కౌంటర్ అయితే లేదు. అలాగే చెప్పుల స్టాండ్ అయితే ఉంది కానీ లగేజ్ కౌంటర్ అయితే లేదండి. Hyderabad లో పెద్దమ్మ తల్లి టెంపుల్ అంటే కూడా చాలా ఫేమస్ కాబట్టి ఈరోజు అయితే సాటర్డే అని చెప్పి ఉదయం చిలుకూరు బాలాజీ దగ్గరికి వెళ్ళాము. ఇంకా అటు నుంచి అంటే పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చామండి. సండే అయితే ఈ టెంపుల్ అయితే అసలు ఖాళీ ఉండదంట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మూడు గంటలకైతే దర్శనాలు ఓపెన్ అయ్యాయి. ఇంకా లగేజ్ కౌంటర్ లేదు కాబట్టి అమ్మ, అత్త, మాయ వాళ్ళందరినీ కూడా దర్శనానికి వెళ్ళిపోమని చెప్పి మా ఫ్యామిలీ అందరూ కూడా లగేజ్ దగ్గర అయితే మేము కూర్చుని ఉన్నాము. ఎందుకంటే మనకి దర్శనం అనేది చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి. అందుకే వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ లగేజ్ దగ్గర పెట్టి మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారి దేవాలయం అంతా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మొబైల్ అయితే ఎంటర్ అయితే ఉందండి. ఎక్కడ కూడా మొబైల్ ఫొటోస్ తీయకూడదని లేదు కాబట్టి నేను లోపలంతా కూడా మీ అందరికీ చూపించాలని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. అక్కడ అలాగే ఇక్కడైతే చాలామంది కోరిక ఏదైనా కోరుకుని కాయిన్స్ అయితే నిలబెడతారంటండి. చాలామంది కాయిన్స్ అయితే నిలబడట్లేదు. నేను కూడా కాయిన్ అయితే నిలబెట్టాను.
నిలబడిందా లేదా అనేది నేను మీకు వీడియోలో చూపిస్తానండి. అలాగే గుడి అంతా కూడా చుట్టూ మీకు ఎలా ఉంది అనేసి చూపిస్తున్నాను చూడండి. టెంపుల్కి ఇది ఇంకొక సైడ్ అనమాట. మనం ఎంటర్ అయిన తర్వాత దాని పక్క సైడు ఇలా ఉంటుందండి. అలాగే లోపలైతే ఒకవైపు అయితే ఇలా నవశక్తి దేవతల మండపం అయితే ఉంటుందండి. ఈ మండపానికి వచ్చేసి ముడుపు అయితే ఇక్కడ కడతారో లేదంటే మరి అందంగా ఉండడం కోసం అలా రెడ్ కలర్ క్లాత్లో కొబ్బరికాయ కట్టేసి కట్టారో తెలియదు, కానీ ఈ మండపం అంతా కూడా ముడుపులు అయితే ఉన్నాయండి. లోపల వచ్చేసి నవదుర్గలు అనమాట, అదే నవశక్తులండి. నేనైతే నవదుర్గల్ని నవశక్తులు అంటున్నారేమో అని అనుకున్నాను. ఇదైతే గుడికి బ్యాక్ సైడ్ అండి. ఈ బ్యాక్ సైడ్ మనకి అద్దాలతో ఒక మండపం కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మనమైతే గుడి ఫ్రంట్ సైడ్ అయితే వచ్చేసామండి. ఫ్రంట్ సైడ్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచే మనకి దర్శనానికి అయితే అలౌ చేస్తారండి. గుడి అయితే చాలా బాగుంది. అలాగే అమ్మవారు కూడా చాలా పెద్ద విగ్రహం అయితే ఉంది. నేను అమ్మవారిని కూడా వీడియో తీసాను, కానీ అమ్మవారిది అయితే లోపల లైట్స్ ఏమీ లేకపోవడం వల్ల అంత క్లియర్గా అయితే అమ్మవారి విగ్రహం అయితే కనిపించడం లేదు. అలాగే ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడైతే నేను కూడా కాయిన్ అయితే నిలబెడుతున్నానండి. అంటే ఏదైనా కోరిక కోరుకొని అలా కాయిన్ నిలబెడితే నిలబడింది అంటే మన కోరిక నెరవేరుతుంది అని అంటారు. మరి చూద్దాము. నాకైతే కాయిన్ అయితే వెంటనే నిలబడిందండి. చాలా ఆనందంగా అనిపించిందండి. నాకే కాదు, నాన్న కూడా కాయిన్ నిలబెట్టారు. నాన్నకు కూడా కాయిన్ అయితే నిలబడింది. ఇంక దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే metro స్టేషన్కి అయితే వచ్చేసామండి. మనకి metro స్టేషన్ పక్కనే జూబ్లీ హిల్స్ metro స్టేషన్ పక్కనే పెద్దమ్మ తల్లి గుడి ఉంటుందండి. మనకి ఆ metro స్టేషన్ పేరు కూడా పెద్దమ్మ తల్లి గుడి metro స్టేషన్ అని చెప్పే ఉంటుంది. ఇంక మళ్ళీ మేమైతే మళ్ళీ metro స్టేషన్ దగ్గరకు వచ్చేసి metro ఎక్కేసాము. మీకు metro నుంచి నేను Hyderabad సిటీ అంతా చూపిస్తున్నాను చూడండి, ఎంత అందంగా కనిపిస్తుందో కదా. metro స్టేషన్ అనేది చాలా హైట్లో ఉంటుంది కాబట్టి మనకి సిటీ అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. మేము ఈ జూబ్లీ హిల్స్ నుంచి అమీర్పేట మె వచ్చేసి అమీర్పేట నుంచి మళ్ళీ వేరే కలర్ల, నేను గ్రీన్ కా రెడ్ కా అనేది కలర్ అయితే గుర్తులేదు, కానీ ఇక్కడ అమీర్పేటలో అయితే మేము కలర్ అయితే మారామండి. ఇక్కడ మారిన తర్వాత మళ్ళీ మేము రూమ్ అయితే ఎక్కడ తీసుకుందాం అనుకుంటున్నామో ఆ రూమ్కి అయితే బయలుదేరాము. రూమ్ కూడా మేము మా మేమైతే ముందు ఓయోలో బుక్ చేద్దాము అనుకున్నామండి. కానీ ఓయోలో బుక్ చేసే కన్నా కూడా ఎవరన్నా Hyderabad ట్రిప్ వెళ్ళాలి అనుకుంటే మాత్రం చెప్తున్నానండి, మీరు డైరెక్ట్గా వెళ్ళి లాడ్జ్లో మీరు రూమ్ తీసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ఓయోలో చాలా కాస్ట్ అయితే చూపించింది. మేమైతే డైరెక్ట్గా ఎంజీబీఎస్ దగ్గర మేమైతే రూమ్ తీసుకున్నామండి. చూసారు కదా, ఈ రూమ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనమాట. చాలా తక్కువ కాస్ట్లో మనకైతే దొరికిందండి. అలాగే ఓయోలో అయితే two thousand two thousand five hundred అయితే రూమ్స్ చూపిస్తున్నారు. రూమ్కి త్రీ మెంబర్స్ని అలౌ చేస్తున్నారు. ఇక్కడైతే మాకు రూమ్కి వచ్చేసి ఫోర్ ఫైవ్ నెంబర్స్ ఉన్నా కూడా ఏమీ అనలేదండి. మీరు డైరెక్ట్గా వెళ్ళి రూమ్ బుక్ చేసుకుంటే బెటర్ అని నా అభిప్రాయం. ఎందుకంటే మనం ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు రూమ్ అయితే ఒకలా చూపిస్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ చూస్తే వేరేలా ఉంటుంది. అదే మనం డైరెక్ట్గా వెళ్ళి బుక్ చేసుకుంటే కనుక మాకు నచ్చినట్లయితే ఆ రూమ్ అయితే మనం బుక్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. తర్వాత మేము ఎక్కడెక్కడికి వెళ్ళామని నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Bye bye.